మొదటి పేతురు 5వ అధ్యాయము 6వ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, పేతురు గారు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం.
ప్రతి ప్రధాన యాజకుడును
5వ అధ్యాయము 6వ వచనం నేను చదువుతాను చూడండి.
చదువుమా.
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఇక్కడ చదవబడినటువంటి 6వ వచనంలో అది వచన భాగము ఒక వచనమైనా అందులో మనం చూసినట్టయితే 4 విషయాలు మనకు అక్కడ కనపడుతూ ఉంటాయి. ఏమిటంటే, ఒకటి తగిన సమయమందు, ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం కూడా అనేకమైనటువంటి సందర్భాల్లో అనేకమైనటువంటి అంశాల కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం, అవునా? అయితే అది కొన్ని కొన్ని సందర్భాల్లో వెంటనే జరిగింది, కొన్ని సందర్భాల్లో కొద్దిగా టైం తీసుకుంటుంది. అయితే నీ టైము నీ ఆలోచన కాదు, కానీ దేవుని టైంలో, అంటే దాన్ని ఏమంటారంటే తగిన సమయమందు అని అంటారు. తగిన సమయమందు. రెండవది ఏంటంటే మిమ్మను గూర్చి చింతిస్తున్నాడు గనుక, అంటే మిమ్మల్ని హెచ్చించినట్లు, తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు అంటే మీరు ఏదైనా ఒక అవసరం కోసం ప్రార్థన చేశారు, ఆ అవసరం ఆశీర్వాదం రావటమే మిమ్మల్ని హెచ్చించడం. కాబట్టి మొట్టమొదటిది తగిన సమయమందు, రెండవది మిమ్మల్ని హెచ్చించినట్లు, మూడవది ఏంటంటే ఆయన బలిష్టమైన చేతి క్రింద. మనుషులను ఆశ్రయించడం కాదు, కానీ దేవుని చేతి కిందకి మనం వెళ్ళాలి. ఇప్పుడు తల్లిగారు ఇందాక సాక్ష్యం చెప్పారు, ఎవరు లేరు, మరి అలా గొంతులో ఇరుక్కుపోయినటువంటి అది అన్నం కావచ్చు, వస్తువు ఇంకేదైనా కావచ్చు, అది కనుక మరలా అలా జీర్ణవాహికలోకి జీర్ణకోశంలోకి వెళ్ళకపోతే పొరపాటున ఒక మెతుకైనా కానీ శ్వాసకోశంలోకి ఊపిరితిత్తుల్లో కనుక వెళితే వెంటనే ప్రాణం పోతుంది. అంత ప్రాణాపాయ స్థితి నిజం చెప్పాలంటే. మరి పిల్లలు ఎవరు లేరు, భయం వేస్తుంది, అర్థం కాని పరిస్థితి. ఆ లోపల ఈ మంటకి ఆ కళ్ళ నీళ్లు కారుతుంది. తను ఏమనుకుంది, దేవా నీ చిత్తం ప్రభువా, బ్రతికిస్తే బ్రతికిస్తూ, లేదా నీ సన్నిధి తీసుకుంటే తీసుకో. ఎంత ఆ ప్రార్థన, ఆయన తన బిడ్డల పట్ల అసలు ఎంత ప్రేమ కలిగి ఉంటాడో మనకు అర్థమైపోతుంది. ఇందాక తగిన సమయం అందాం, ఇక్కడ సమయం ఏం తీసుకోవాలా, సమయం ఎక్కువ తీసుకుంటే మనిషికి ప్రాణాపాయం. వెంటనే దేవుడు సహాయం చేశాడు. మరి ఆ సమయంలో మంచినీళ్ళు తాగితే మరి ఆహారం లోపలికి పోవడం అనేది అది తగిన సమయం. మిమ్మల్ని హెచ్చించినట్లు ఎలాగంటే ఆయన ప్రార్థన చేసింది కాబట్టి ఆయన బలిష్టమైన చేతి క్రిందకి రావాలి. అలాగే మరి తర్వాత చూసినట్టయితే దీన మనస్కులై ఉండుడి, ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. కాబట్టి తగిన సమయమందు ఒకటి, మిమ్మల్ని హెచ్చించినట్లు రెండు, ఆయన బలిష్టమైన చేతి కింద మూడు, దీన మనస్కులై ఉండుట నాలుగు. ఈ నాలుగు విషయాలు కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఇంకా తర్వాత మాట్లాడుతున్నాడు, మీ చింత యావత్తు నా మీద వేయుడి. మీరెందుకు అనవసరంగా బరువులు మోస్తారు? ఒకసారి ఎప్పుడో నేను కూడా చూశాను, ఒక సేవకుడు కూడా చెప్పాడు ఈ మాట. ఇప్పుడు కాదు, దాదాపుగా ఒక 30-40 ఏళ్ల కిందట జరిగినటువంటి సందర్భం ఇది. గుంటూరు రైల్వే స్టేషన్లో నుంచి మాచర్ల వెళ్ళే ట్రైన్ ఎక్కారు. ఒక ఆయన, పెద్ద ఆయన, పంచకట్టు కట్టుకొని పల్లెటూరు ఆయన, ట్రైన్ ఎక్కాడు. ట్రైన్ మూవ్ అయింది, కానీ ఆ నెత్తి మీద ఉన్న మూట మాత్రం దించట్లా. అంటే ఒక 20 కిలోలు మూట, అది బియ్యం కావచ్చు ఏదో, నెత్తి మీద పెట్టినాడు. ఏమంటే ట్రైన్లో ఎక్కిన తర్వాత ఆ మూట కింద పెట్టాలి కదా, మూట కింద పెట్టట్లేదు, అంతే నుంచొని ఉన్నాడు. అదేంటి అంటే, ఏముందిలేండి అలవాటే కదంట. ఏం అలవాటు? ఆ బరువు మోయటం అలవాటు అంట. నువ్వు ట్రైన్లోకి వచ్చావు, నిన్నే ట్రైన్ మోస్తుంది, మరి నీ మూటను కూడా మోసింది కదా, కింద పెట్టవచ్చు కదా. చాలామంది ఏంటంటే, ఇది నవ్వటానికి చెప్పుకున్నా, చాలామంది తమ సమస్యల్ని దేవునికి అప్పగించట్లా, వాళ్ళే మోస్తున్నారు. ఎంత బరువు అయినా కానీ నేనే చేసుకోవాలనుకుంటున్నాను. కానీ దేవుడు చెబుతున్నాడు, మీ చింత యావత్తు నా మీద. అది మాత్రం మర్చిపోతున్నాం. కానీ మనం ఆయన మీద మన చింత, మన ఆలోచన, మన బాధ, మన దుఃఖం ప్రార్థన ద్వారా ఆయన మీద వేస్తే ఆయన ఏం చేస్తాడంటే, తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకని ప్రసంగి గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట ఉంటుంది. ఏమని? 3వ అధ్యాయం మొదటి వచనం, ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనంలో, ఆకాశము క్రింద ప్రతిదానికి సమయం కలదు. ఏమండి, పెళ్లి చేయటానికి ఒక సమయం, ఇల్లు కట్టుకోవటానికి ఒక సమయం, అన్నిటికీ ఉంటుంది. మరి ఆ చదువుకి చిన్నపిల్లల్ని పంపించాలంటే ఇదివరకు 5 ఏళ్ళు నిండితే అప్పుడు మొదటి తరగతి పంపించేవాడు. ఇప్పుడు 3 ఏళ్ళకే కిన్నర్ గార్డెన్, కేజీ అని, ఎల్కేజీ, యూకేజీ అని ఇలా ప్రతిదానికి ఒక సమయం ఉంది. ఆకాశం క్రింద జరిగే ప్రతిదానికి సమయం ఉంటే నీకు కావాల్సిన దేవుడు నీకు ఇయ్యటానికి కూడా దేవుని సమయం ఉంటుంది అన్న విషయాన్ని మాత్రం మనం మర్చిపోకూడదండి. కనుక మనం ఎలా ఉంటారంటే, కాలములు సమయములు దేవుని వశములో ఉన్నవి, మన ఆలోచన మన చిత్తము కాదు. నిజానికి 8:30 కల్లా బయలుదేరి మేము 10:30 కల్లా ఇక్కడికి రావాలనుకున్నాం. కానీ అక్కడే 9:15, 9:30 అయింది. 10:15, 11:15 కల్లా మేము ఇక్కడ రావడానికి దేవుడు సహాయం చేశాడు. నేను అనుకున్నాను, మనం హడావిడి పడి ఆవేశపడకూడదు. దేవుని చిత్తం ఏది జరిగితే అది, దేవునికి మనము లోబడటమే అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే కొలసీలు రాసినటువంటి పత్రికలో 3వ అధ్యాయంలో కనుక మనం చూసినట్లయితే ఈ తగిన సమయం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ తగిన సమయం గురించి మాట్లాడుకునేటప్పుడు కొలసీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 23, 24 వచనాల్లో, ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదము గనుక మీరు ఏమి చేసినను అది మనుషుని నిమిత్తము కాక ప్రభు నిమిత్తము మనస్ఫూర్తిగా చేయుడి. మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు దాసులై ఉన్నారు. అంటే మనం ఏదైనా ఒక పని చేయాలంటే అది మనుషులను బట్టి అయ్యో చేయాలో వద్దనేది కాదు, కానీ ప్రభువు చిత్తమును బట్టి దేవుని పేరట మనము మనస్ఫూర్తిగా చేయాలి. ఆ మాట మర్చిపోకూడదు. ఇష్టం లేకుండా ఉంటుంది. అలా పరిచర్యకు ప్రార్థనకి వెళ్ళాలా, అబ్బా ఇష్టం లేదు, మా అమ్మ మా నాన్న ఏమని అనుకుంటారు, లేదనుకుంటే పని ఉంది, నేను బయటకు వెళ్ళే పని మానుకొని వెళ్ళటం దేనికి? కానీ ఏ చేసినా మనస్ఫూర్తిగా చేయాలంట. అప్పుడు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం చూస్తే, మేలు చేయుట యందు విసుకక ఉందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అలాగే దేవుడు ఇందాక మన పేతురు పత్రికలో మనం ఏం చదువుకున్నాం?
హల్లెలూయా.
తగిన సమయమందు అన్నాం. ఇక్కడ గలతీ పత్రిక చూస్తే తగిన కాలమందు పంట కోతుము. ఇప్పుడు నువ్వు వరి విత్తావండి, వరి విత్తావు, నారు వచ్చింది, నారు తీసుకెళ్ళి మళ్ళీ నాటావు. అక్కడ నుంచి కనీసం 3 నెలలు పంట అయితే 3 నెలలు ఆగాల్సిందే. నాటిన వెంటనే రావాలంటే వచ్చిందా? ఏమంటే కోతకు వస్తామా? 3 నెలలు అంటే 3 నెలలు పంట అంటే 3 నెలలు, 6 నెలలు పంట అంటే 6 నెలలు ఆగాల్సిందే. అలాగే మరి ఇప్పుడంటే ఫారం కోళ్ళు ఉన్నాయి, ఇదివరకు నాటుకోళ్ళు, అవి గుడ్డు పెట్టి పిల్లలు రావాలంటే పొదిగించాలి. పొదిగించాలంటే ఎన్ని రోజులు ఉంచాలి?
21 రోజులు ఉండాలా?
ఉండాల్సిందే కదా. 21 రోజులు కాదు 10 రోజులకే అని చెప్పేసి మనం అనుకుంటే ఏదియా? దేవుడు నిర్ణయించిన సమయం ఉంటుందండి, అది తగిన సమయము. అలాగే రెండవది చూసినట్లయితే మిమ్మల్ని హెచ్చించినట్లు అన్నమాట. అంటే మనము కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటుందంటే, ఒక్కొక్క పిల్లల్ని మనం బాగా ప్రేమిస్తాం. ఆ ప్రేమించినప్పుడు ఏమనుకుంటారు? ఈ పిల్లోడు లేదా ఈ అమ్మాయి బాగా వర్ధిల్లాలి, బాగా అభివృద్ధి చెందాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని తల్లిదండ్రులు కూడా ముగ్గురు పిల్లలైతే ముగ్గురులో ఒకరినో ఇద్దరినో ఎక్కువగా ప్రేమిస్తారంట. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఎవరినైతే నువ్వు ప్రేమిస్తావో వారికి ఎక్కువ కష్టాలు. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సమానంగానే ప్రేమిస్తాం. ఒకవేళ నువ్వు ఎక్కువగా కానీ ప్రేమించావంటే నీ ప్రేమ ఏమో తెలియదు, కానీ వాళ్ళ నెత్తి మీద కష్టాలు వస్తానే ఉంటాయి. కాబట్టి ఇది విషయం అర్థం చేసుకోవాలి. హెచ్చించినట్లు అంటే మనం హెచ్చించడం కాదండి, నువ్వేదో గొప్ప చేయాలని అనుకుంటే అది కాదు, దేవుడే గొప్ప తూర్పు నుంచి అయినను, పడమటి నుంచి
పడవ
నుంచి
అయినను, ఉత్తరం నుంచి అయినను,
హెచ్చుకలదు.
దక్షిణ నుంచి
దక్షిణం నుంచి అయినను హెచ్చు కలగదు.
హెచ్చుకలదు.
హెచ్చించువాడు దేవుడు.
దేవుడే.
ఈ మాట జ్ఞాపకం చేసుకో. మనం ఓ ప్రయాసపడతాం, వాడి కోసం బిజినెస్ చేపిద్దామా, కొట్టు పెడదామా, లేదనుకుంటే ఇంకేం చేద్దాం, ఇవన్నీ దేవుని చిత్తమై ఉండాలి. కాబట్టి మనం ప్రార్థన మిమ్మల్ని హెచ్చించినట్లు అనేటువంటి మాటను మనం అక్కడ చూస్తూ ఉంటాం. కాబట్టి మనము ఆయన చిత్తంలో కనుకుంటే ఆయనే హెచ్చిస్తాడు, మనము హెచ్చించలేము. అందుకనే మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంత గొప్ప మాట అండి.
మేలు.
మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
రాజులను
కాబట్టి ఎందుకంటే ఆయన మనల్ని హెచ్చిస్తాడు అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మొదటి సమూయేలు గ్రంథంలో కనుక మనం చూస్తే మొదటి అధ్యాయము 5 వచనాలు మీరు తర్వాత చదువుకోండి. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 5 వచనాల్లో అక్కడ ఎల్కానా అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఆయనకి మరి ఇద్దరు భార్యలు ఉంటారు. ఒక ఆమె ఇక్కడ హన్నా, రెండో ఆమె పెనిన్నా. ఇప్పుడు ఈ ఎల్కానా ఏం చేస్తున్నాడంటే అక్కడైతే పెనిన్నాకు ఒక పాలు, హన్నాకు 2 పాళ్ళు ప్రతి పండగ సమయంలో మరి ఇస్తూ ఉంటాడంట. అది ప్రొవిజన్ కావచ్చు, కానుకలు కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. ఒక పాలేమో పెనిన్నాకి ఇస్తున్నాడు, 2 పాళ్ళేమో హన్నాకి ఇస్తున్నాడు. ఎందుకని? ఈ ఎల్కానాకి హన్నా అంటే ఇష్టం. యాకోబు పరిస్థితి కూడా అదే కదండి. ఏమండి, రాహేల్ అంటే ఇష్టము, లేయా అంటే ఇష్టం లేదు.
యాకోబు
కారణం ఏంటంటే లేయాకి ఏదో కంటి జబ్బు ఏదో ఉంది.
జబ్బు కళ్ళు
కానీ మీరు గమనించండి, ఇక్కడ పెనిన్నాకి పిల్లలు పుట్టారు, హన్నాకి పిల్లలు పుట్టలేదు. ఒక భార్య, ఒక భర్త ఒక భార్యను ప్రేమిస్తే నువ్వు ఎవరినైతే ప్రేమిస్తావో వాళ్ళకి ఆశీర్వాదాలు ఆగిపోతాయి. అదే ఒక తల్లిదండ్రులు కూడా ఎవరినైనా ఎక్కువగా ప్రేమిస్తే వాళ్ళకి కష్టాలు మనం కొని తెచ్చిన వాళ్ళం అవుతాం.
అది
అలాగే యాకోబు కూడా రాహేలును ప్రేమించాడు, లేయాని ద్వేషించాడు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? రాహేలు కంటే ముందుగా లేయా గర్భము తెరిచాడు, లేయాకి సంతానాన్ని అనుగ్రహించాడు.
లేయని
దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నువ్వు హెచ్చించాలనుకుంటే ఎవరండి, దేవుడే హెచ్చించాలి. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పటి వరకు ఏమన్నా మనం తగిన సమయం అందు విన్నాం, అలాగే తగిన సమయం అందు పంట కోస్తామని. రెండవది ఏంటంటే మిమ్మల్ని హెచ్చించినట్లంటే దేవుడే మిమ్మల్ని హెచ్చించును అన్న మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మూడోది ఏంటంటే ఆయన బలిష్టమైన చేతి క్రింద, ఆయన బలిష్టమైన చేతి క్రింద అన్న మాటను గమనించినట్లయితే ఎలా ఉంటుందంటే 23వ కీర్తన, మరి అక్కడ 4వ వచనం చూస్తే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును.
లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు నేను భయపడను. దుడ్డు కర్ర ఆదరించును.
ఇక్కడ గమనించినట్లయితే దుడ్డు కర్ర దండం అనేది ఆ గొర్రెల కాపరి దగ్గర ఉంటుంది. అది ఈ దుడ్డు కర్ర అనేది ఏంటంటే గొర్రెల మీద కనుక ఒకవేళ ఏమైనా క్రూర జంతువులు, పులి కానీ సింహం కానీ అటువంటి ఏదైనా వచ్చి ఈ గొర్రెల మేకలు తినడానికి వస్తే వాటిని చంపడానికి దుడ్డు కర్ర. దండం అనేది వచ్చేటప్పటికి ఇది దేనికంటే వాళ్ళకి ఆహారం ఇవ్వటం కోసం కొంత రెండు వస్తువులు ఉంటాయి వాళ్ళ దగ్గర. ఒక కొడవలి కట్టి పెద్ద కర్రకి అది లాగితే కావాల్సిన ఆహారాన్ని అందిస్తూ ఉంటుంది. అయితే ఆధ్యాత్మికంగా కనుక మనం గమనించుకున్నట్లయితే దుడ్డు కర్ర అంటే ఆజ్ఞలు పాటించటం, అలాగే దండం అంటే వాగ్దానం. మనం అందరం కూడా మరి ప్రతి జనవరి మొదటి రోజున వాగ్దానాలు తీసుకుంటాం.
ఎస్ వాటర్
ఏమని? దేవుని యొక్క వాగ్దానాలు తీసుకుంటే ఈ సంవత్సరం నన్ను ఆశీర్వదిస్తాడు. అయితే ఆ వాగ్దాన ఫలం నువ్వు పొందాలంటే నువ్వు చేయవలసిన పని ఏంటంటే ఆజ్ఞలు పాటించాలి.
మధ్యలో
ఈ పాట నువ్వు దేవుడు చెప్పిన మాట వింటేనే నీకు ఆశీర్వాదం వచ్చిందండి. ఆ ఆజ్ఞలు నువ్వు పాటించకపోతే నువ్వు వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకోలేవు.
ఇంకో తగలమా
కాబట్టి దుడ్డుకర్ర అంటే ఆజ్ఞలు, మరి దండం అంటే వాగ్దానము. కాబట్టి ఆయన చేతి కిందకి రావటం ఏంటంటే ఆయన చేతిలోకి మన సమస్యని పెట్టడం.
రా.
అందుకనే మీ చింత యావత్తు నా మీద వేయుడి అంటాడు. ఆయన బలిష్టమైన చేతి కింద. ఏమండి, మనం చేయి ఎత్తితే మనం ఎంతవరకు సహాయం చేయగలం? మీరు ఆ మోషే ఇశ్రాయేలు ప్రజలందరూ ఎర్ర సముద్రం దాటి వచ్చినప్పుడు అమోనీయులతో యుద్ధం జరుగుతున్నప్పుడు యెహోషువ కిందుండి కత్తి తీసుకొని యుద్ధం చేస్తూ ఉంటాడు. కానీ మోషే అయితే కొండ మీద ఉండి ఆయన చేతులు రెండు పైకి ఎత్తితే ఇశ్రాయేలుకు విజయం కలుగుతుందంట. చేతులు నొప్పులు పుట్టి కింద దించితే అమ్మోనీయులకు విజయం కలుగుతుంది, వీళ్ళకి మరి అపజయం కలుగుతుంది. ఏం చేయాలో తెలియక ఇప్పుడు హూరు అహరోను వాళ్ళు వెళ్ళి ఆయన ఒక బండ మీద కూర్చోబెట్టి వీళ్ళిద్దరూ చెరొక చేయి పట్టుకున్నారు. అంటే దించకుండా అలా ఎక్కువసేపు చేతులు ఎత్తడం వల్ల ఇశ్రాయేలుకు విజయం కలిగిందంటే. మనుషులు చేయి, ఇప్పుడు మోషే చేయి ఎత్తితే విజయం కాదు, మోషే చేయి ఎత్తాడంటే దేవుని యొక్క చేతి కిందకి వెళ్ళినట్టు లెక్క. ఎందుకంటే దేవుని చెయ్యి అయితేనే ఏదైనా చేయగలదు. నువ్వు నేనేం చేయగలం? ఒకవేళ ఒక బరువు ఎత్తాలండి, మహా అయితే ఎంత ఎత్తాం? 5 కిలోలు ఎత్తుతాం, 10 కిలోలు ఎత్తుతాం ఒక చేతితో. దేవునికి సాధ్యమా? మాట అంటే చాలు కదా, అంత బలమైన చేయి. ఎందుకని నీ దక్షిణ హస్తముతో నీవు నన్ను ఆదుకొందు అని దావీదు కూడా చాలాసార్లు ప్రార్థన చేశాడు. ఆ దక్షిణ హస్తం అంటే కుడి చెయ్యి, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకుంటుంది అని. కాబట్టి మనం ఆయన బలిష్టమైన చేతి కిందకి వెళ్ళాలని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. తర్వాత నాలుగోది కనుక మనం చూసినట్లయితే దీన మనస్కులై ఉండాలి. దీన మనస్సు, దీన మనస్సు అంటే తగ్గింపు.
తగ్గించుకోవాలి,
ఎలా ఇంకోటి ఏంటంటే దేవునికి అప్పగించి మౌనంగా ఉంటుంది.
లోబడి
ఇది దీన మనస్సు అంటే. ఇప్పుడు ఎవరైనా మనల్ని నిందించారు, ఎవరైనా మనల్ని దూషించారు, ప్రభువైన యేసుక్రీస్తు కూడా మరి వీళ్ళందరూ కూడా ఏమన్నారు? సిలువేయము సిలువేయమని కేకలేస్తే యేసయ్య చేసిన ప్రార్థన ఏంటి? దేవా, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు.
వీరిని క్షమించు.
అది దీన మనస్సు అంటే. అంటే ఏంటి? నీకు అపకారం చేసే వారి గురించి కూడా నువ్వు ప్రార్థన చేయటం, అది దీన మనస్సు. దేవునికి అప్పగించుకొని నువ్వు మౌనముగా ఉండటం దీన మనసు. ఈ దినాలు ఎంతమంది చేస్తున్నారు అలాగా? ఆడంతా తేల్చాలని చూస్తున్నారు. మన జరిగిన మరి వినుకొండలో జరిగిన సంఘటన చూడండి. ఎంత కోపం ఉంటే, దేవుని భయం లేకపోతే అందరూ చూస్తుండగానే ఒక వ్యక్తిని అలా నరికి చంపాడంటే ఎంత భయంకరమైన విషయం అండి. దేవుని భయం లేకపోవటమే. దీన మనసు అనేది అసలు ఏమన్నా ఉందా? ఈవెన్ ఏ మతం కూడా నువ్వు క్రూరత్వంగా ప్రవర్తించు, హత్యలు చేయని ఏ మతం కూడా చెప్పదండి. కానీ మనలో ఉన్నటువంటి ఆ యుగం అంటారు చూసారే, అహంకారం అంటారే, అది పనిచేసి ఆ దీన మనసు అనేది లేకుండా పోతుంది. కనుకని మనం దీన మనసు కలిగి ఉన్నామంటే నీకు ఎదురైన సమస్య ఏదైనా కావచ్చు, దానిని నీవు దేవునికి అప్పగించి మౌనంగా ఉండటమే దీన మనసు అంటారు. అందుకని మనం గమనించినట్లయితే మనకి ఒక సమస్య వచ్చిందనుకో, ఆ సమస్య తీరిపోయిందా కూడా నిద్రపట్టదు. ఇందాక శత్రువుల గురించి చెప్పాం, ఇప్పుడు సమస్య గురించి చెప్తున్నాను. ఏదైనా ఒక సమస్య వచ్చింది, లేదా ఒక అనారోగ్యం వచ్చింది, అది అనారోగ్యం పోయిందాకా వేదనగానే ఉంటూ ఉంటుంది. ఆ వేదనగా ఉందని చెప్పేసి కొంతమంది విషయాల్లో ఒకవేళ ఎవరైనా చనిపోయారండి, చనిపోయినప్పుడు అది ఏ కారణం చేత చనిపోయారో, వయసు ఎక్కువయ్యా ఏందా, లేదా దేవుడు పిలుచుకున్నాడా అని అంటాం కాదు. వెంటనే ఏమంటారు? దేవుణ్ణి దూషించేవారుగా ఉంటారు. ఇదేంటి, నీ బిడ్డలుగా మేమున్నాం, మరి ఇలా ఎందుకు తీసుకున్నావు అని నువ్వు దేవుణ్ణి దూషించగలవా? ఎలా దూషించగలవు అంటే ఏంటి? నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు అనారోగ్యం వచ్చినప్పుడు దేవుడే నాకు ఇది ఇచ్చాడని దేవుణ్ణి దూషించేవారు కూడా చాలామంది ఉంటారు. కానీ అలా కాదండి. నీకున్న సమస్య ఏదైనా కావచ్చు, శత్రు భయం కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ నువ్వేం చేయాలంటే దాన్ని దేవునికి అప్పగించి మౌనముగా ఉండాలి. అదే దీన మనస్సు కలిగి ఉండటం. అందుకనే మనకు ఇందాక మనం చదువుకున్నటువంటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 5వ అధ్యాయం 7వ వచనంలో, మొదటి పేతురు 5:7లో ఆయన మిమ్మ గూర్చి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు అది ఆ మాట కనుక మనకు గుర్తొస్తే ఇంక మనం భయపడతామా?
ఆయన మీద
మనం భయపడము. అందుకని మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం.
యాకోబు కుమారుడైన యోసేపు, ఈ రాహేలు కుమారుడు. అయితే ఈ యోసేపుకి దర్శనాలు చెప్పడం బాగా ఆ కళ దేవుడిచ్చాడు. అయితే తన అన్నల గురించి వచ్చిన దర్శనాలు చెప్పినప్పుడు మరి రెండోది, యాకోబు మిగిలిన 11 మంది కన్నా యోసేపుని ఎక్కువగా ప్రేమించేవాడంట. ఏమండి, ఆయనకి వాళ్ళకి మామూలు బట్టలు తీసుకొస్తే ఇతనికి రంగురంగుల వస్త్రాలు తీసుకుని వచ్చేవాడంట. అదే నేను ఇప్పుడు చెబుతుంది, మన పిల్లల్ని ఎవరిని కూడా ఎక్కువగా ప్రేమించకూడదు, ప్రేమించామంటే కష్టాలండి. ఇప్పుడు అలా చేస్తే వీళ్ళందరూ ఏం చేశారంటే, కలలు కనేవాడు వస్తున్నాడు, పైగా మన తండ్రి గారు మనల్ని ఎవరిని ప్రేమించట్లేదు, యోసేపును ప్రేమిస్తున్నాడు, కాబట్టి వీడిని చంపేసేద్దాం అనుకొని మళ్ళీ వాళ్ళ అన్నయ్య పెద్దన్నయ్య వద్దొద్దు చంపొద్దు అని ఒక గుంటలో పడేసి అతని వస్త్రాలు తీసి ఒక జంతువుని చంపి ఆ రక్తంతో వస్త్రాలన్నీ తడిపేసి ఇంటికి వెళ్ళి ఏం చెప్పారు, మీ కొడుకు చనిపోయాడు, ఏదో జంతువు తినేసింది, కావాలంటే ఇదిగో వస్త్రాలను చూపించారు. యాకోబు అదే పనిగా ఏడుస్తూనే ఉన్నాడు, చాలా రోజులు ఏడ్చి ఏడ్చి ఏడ్చి. అయితే ఆ తర్వాత యోసేపు పరిస్థితి ఏమైంది? గుంటలో నుంచి కొంతమంది పైకి తీసి అతను బానిసగా అమ్మిన తర్వాత చివరికి పోతీఫర్ దగ్గరికి వెళ్ళి, అక్కడి నుంచి చెరసాలకు వెళ్ళి, అక్కడి నుంచి రాజు ఆస్థానంలోనికి వచ్చి ప్రధానమంత్రిగా ఉన్నాడు. 13 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ దేశంలో కరువు వచ్చింది. ఎప్పుడు ఎవరు ఆ కనానులో కరువు వచ్చింది. యాకోబు తన 11 మంది బిడ్డల్ని డబ్బులు ఇచ్చి ఐగుప్తు దేశం వెళ్ళి ధాన్యం కొనుక్కొని రాయని చెప్తారు. మనకు కూడా కరువు వస్తే ఇప్పుడు పనులు లేకపోతే ఏం చేస్తారు? ఇక్కడ పనులు లేకపోతే కర్ణాటక వెళ్ళి పనులు చేసుకుంటారు, అవునా? ఇక్కడ పనులు లేకపోతే వేరే రాష్ట్రం ఏదైనా వెళ్ళి కూడా పనులు చేసుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళందరూ ఆహారం కొనడానికి వేరే అక్కడికి వెళ్తే అక్కడ యోసేపు తన అన్నలను గుర్తుపడతాడు, కానీ వీళ్ళెవరు కూడా తన అన్నల్ని గుర్తుపట్టరు. అప్పుడు వారు చూసి వారికి కావాల్సిన ఆహారం అంత ఇచ్చి తన తండ్రిని కూడా పిలిపించుకుంటాడు. వాళ్ళందరూ కూడా అయ్యో మా తమ్ముడికి మేము ఎంత మోసం చేసామే, ఎంత అన్యాయం చేసామని ఏడుస్తుంటే అప్పుడు యోసేపు అంటాడు, నిజానికి నన్ను వీళ్ళు ఇట్లా చేశారు, వీళ్ళకి ఆహారం వేయకూడదని చెరసాలలో వేయాలి కదా, కానీ ప్రేమ కలిగినోడు కాబట్టి, అది కూడా క్రీస్తుకు సాదృశ్యంగా కనపడతాడు యోసేపు. అంత ప్రేమ ఉండోడు కాబట్టి ఏం చేశాడంటే ఒక మాట అన్నాడు, మీరు ఆ రోజు నన్ను చంపాలని అనుకున్నప్పుడు గుంటలో పడవేశారని మీరు బాధపడొద్దయ్యా, ఇది దేవుని ప్రణాళిక. ఎందుకంటే మీరు ఆ రోజు నన్ను అక్కడ వేయటం వల్ల నేను ఇక్కడికి వచ్చాను. ఈ దినాన మీకు కరువున్నటువంటి 7 సంవత్సరాలు కూడా నేను మిమ్మల్ని పోషించడానికి దేవుడే నన్ను ఐగుప్తుకు తీసుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
కనుక జరిగేటువంటి సిచ్యువేషను మనకు వ్యతిరేకంగా ఉండొచ్చు, కానీ దాని వెనక దేవుని ప్రణాళిక ఉందేమో జ్ఞాపకం చేసుకో. తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి అనమాట.
ఉండాలి.
అందుకని మొదటి పేతురు, ఇదే పేతురు 5వ అధ్యాయం 10వ వచనంలో, తన నిత్య
తన
మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్ములను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచి. ఎంత చక్కని మాట అండి. కొంచెము కాలము శ్రమ పడిన పిదప, నీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వెంటనే దేవుని దూషించొద్దు, మనుషులు దూషించొద్దు, మౌనంగా ఉండు. ఆయన ఏం చేస్తాడంటే కొంచెము కాలము శ్రమ పడిన పిదప మిమ్ములను పూర్ణులుగా, దేవుని సహాయం ఏదో అరకొరగా ఉండదండి, సంపూర్ణముగా ఉంటుంది. అలాగే మిమ్మల్ని స్థిరపరచి బలపరచును. ఎంత గొప్ప మాట. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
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 కనుక తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉంటే దేవుడు ఏమంటున్నాడంటే మిమ్మును స్థిరపరచి పూర్ణులుగా చేసి బలపరుస్తానని మాట్లాడుతున్నాడు. చివరిగా మరి కీర్తన గ్రంథం 37వ అధ్యాయం 4వ వచనం కనుక చదువుకుంటే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
నీ హృదయవాంఛ
తీర్చును.
మనుషులను బట్టి కాదు కానీ దేవుని బట్టి సంతోషించు, ఆయన నీ హృదయ వాంఛ, నీ హృదయ కోరికలు, నీ అవసరాలు ఏదైనా ఉండొచ్చు. మరి ఇందాక మరి పాస్టర్ ఐజాక్ గారు చెప్పిన మాట, కొంచెం పిల్లలు ఎదుగుతున్నారు, మరి ఆర్థిక అవసరాలు ఉన్నాయి, మరి కొన్ని అప్పులు ఉన్నాయి, ఇంకా చేయవలసిన పరిచర్యలో కావలసినటువంటి సహాయం కావాలి, ఇవన్నీ గురించి వాళ్ళు మరి ప్రార్థన చేస్తున్నారు. మనం నమ్మాలి, ఆయన బలిష్టమైన చేతి కింద మన చింత యావత్తు ఆయనకిస్తే ఆయన తగిన సమయం అందు మిమ్మలను పూర్ణులుగా చేసి స్థిరపరచి
ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ఎస్.
బలపరచు.
బలపరుస్తాడు.
ఆమేన్.
అటువంటి ఆశీర్వాదం దేవుడు మన అందరికి కూడా అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుల మా గొప్ప దేవ, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఇప్పటి వరకు ప్రభువా మీరు మాతో మాట్లాడారు నాయన. తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడని మీరు మాట్లాడారు. ఆ రీతిగా ఉండుటని బట్టి.